అసలే అంతంత మాత్రంగా ఉన్న ఆ నియోజకవర్గంలో గులాబీ పార్టీని సొంత నేతలే మరింత దిగజారుస్తున్నారా? వాళ్ళ ఆధిపత్య పోరుతో ఏకంగా పార్టీనే బలిపెడుతున్నారా? ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఒక్కసారి కూడా గెలవని ఆ నియోజకవర్గం ఏది? అక్కడ నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే ఎందుకు బగ్గుమంటోంది? భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట ఓటర్లు ఎప్పుడూ బీఆర్ఎస్ కు పట్టం కట్టలేదు. కానీ ఇక్కడ గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత వాళ్లు కారు గుర్తు మీద తిరిగి పోటీ చేసినా గెలవలేదు. రెండు ఎన్నికల్లో ప్రత్యర్థులుగా ఉన్న తాటి వెంకటేశ్వరరావు, మెచ్చా నాగేశ్వరరావు ప్రస్తుతం బీఆర్ఎస్లోనే ఉన్నారు. పార్టీలో స్థానికంగా పైచేయి కోసం రోడ్డెక్కుతున్నారు. దీంతో ఇద్దరి మధ్య నలిగిపోతోందట బీఆర్ఎస్ క్యాడర్. గతంలో బూర్గంపహాడ్ నుంచి టీడీపీ తరపున గెలిచిన తాటి వెంకటేశ్వరరావు ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో అశ్వారావుపేటకు షిఫ్ట్ అయ్యారు. 2014లో వైసీపీ తరపున గెలిచారాయన. వెంటనే బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. అయితే 2018 ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన తాటి వెంకటేశ్వరరావు టీడీపీ అభ్యర్థి మెచ్చా నాగేశ్వరరావు చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత మెచ్చా కూడా బీఆర్ఎస్లో చేరడంతో 2023 ఎన్నికల్లో ఆయనకే పార్టీ టికెట్ దక్కింది. తనకు సీటు రాదని ముందే గ్రహించిన తాటి వెంకటేశ్వరరావు ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేరిపోయారు. కాంగ్రెస్ కూడా తనకు టికెట్ ఇవ్వదని గ్రహించి కొద్ది వ్యవధిలోనే తిరిగి కారెక్కేశారు నాగేశ్వరరావు. బీఆర్ఎస్ టికెట్ అయితే దక్కలేదుగాని ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేశారు. ఈ క్రమంలో పార్టీ అధిష్టానం మెచ్చా నాగేశ్వరరావుకు అధిక ప్రాధాన్యత ఇస్తుండడాన్ని తట్టుకోలేకపోతున్నారట తాటి వెంకటేశ్వరరావు. నాగేశ్వరరావు తోటల వరకే పరిమితమయ్యాడని, ఆయన పార్టీ కోసం చేసేదేమీ లేదని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు తాటి. పార్టీ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు కూడా మెచ్చాకే ప్రాధాన్యత ఇవ్వడాన్ని అస్సలు భరించలేకపోతున్నారట తాటి వెంకటేశ్వరరావు. అందుకే పార్టీ నాయకత్వం మీద ఓపెన్ గా ఫైర్ అయిపోతున్నట్టుగా సమాచారం. పార్టీ కార్యక్రమాలను కూడా మెచ్చా సొంత తోటలో, అది కూడా అటవీ ప్రాంతంలో పెడితే ఎలా, క్యాడర్కు అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదా అంటూ ప్రశ్నిస్తున్నారట. ఈ పరిస్థితుల్లో అశ్వారావుపేట గులాబీ రాజకీయం హీటెక్కుతోంది. అసలే ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఇక్కడ గెలిచిన చరిత్ర లేదు. ఇలాంటప్పుడు ఇద్దరూ ఆధిపత్య పోరుతో ఇంకా దిగజారుస్తున్నారా అంటూ ఆందోళన చెందుతోందట క్యాడర్. ఇద్దర్నీ గులాబీ అధిష్టానం ఎలా సెట్ చేస్తుందో చూడాలి మరి.